ఈనాడు అంటే ఏనాడు మర్చిపోని వార్తలు అందించిన రామోజీరావు గారు ఈరోజు మనకు దూరం అవడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాధాకరంగా ఉందండి. ఎందుకంటే కృష్ణరాజు గారికి ఎంత ఇష్టమో రామోజీరావు గారు రోజు అయినా చూసే వార్తలు ఏంటంటే ఈనాడు వార్తలు. ఆ ఈనాడు పేపర్ అంతా చదివి కాఫీ తాగేవారు మార్నింగ్. అలాగే ఈవినింగ్ కరెక్ట్గా 9 అయ్యేసరికి టీవీ పెట్టి ఆ మ్యూజిక్తో సమేతంగా వినాలన్నమాట. ఆయన అయ్యాక వార్తలు అవి విన్నాక అప్పుడు టిఫిన్కి వచ్చేవారు అనమాట. ఇది ఎన్నో సభల్లో చెప్పడం కూడా జరిగింది. అది రామోజీరావు గారి యొక్క గొప్పతనం. ఎందుకంటే మనకి న్యూస్ చూస్తున్నా, వార్తలు చదువుతున్నా అందులో నిజాయితీ కనిపించేది, లేకపోతే అంతమంది వాచ్ చేయలేరు. అదే కాకుండా సంస్థల ద్వారా ఎంతోమందికి ఆయన ఉపాధి కూడా కల్పించారు ఆ రోజుల్లోనే. అలాగే ఆయన అతనికి థాట్ రావడం ఈ ఫిల్మ్ సిటీ కట్టాలని, ఇలాంటి ఇంతటి ఎంతోమందికి సినిమా వాళ్ళు కూడా ఎక్కడికెక్కడికో వెళ్ళేవారు, కర్ణాటక అని, మద్రాస్ అని, ఇవన్నీ ఎన్నో ఇబ్బందులు పడేవారు. ఏ ఇబ్బందులు లేకుండా ఎంతో హ్యాపీగా ఈ ఫిల్మ్ సిటీలో షూటింగ్లు చేసుకోవటం, సినిమా వాళ్ళు కూడా ఆయన ఎంతో హెల్ప్ చేసినట్టు అయ్యారు. అలాగే ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించారు. అంతటి మహా వ్యక్తి అండి రామోజీరావు గారిని అసలు ఎన్ని జన్మలైనా మేము మర్చిపోలేం. మా బాబు సినిమాలు ఎన్నో ఇక్కడ ఉత్సవాలు జరుపుకున్నాయి. మొన్న లాస్ట్లో కూడా ఎండింగ్లో ఏదైతే కృష్ణరాజు గారి సినిమా ఇందులో షూటింగ్ జరుపుకుని ఓపెనింగు తర్వాత 100 డేస్ జరుపుకుందో, అలాగే బాబు సినిమాలు కూడా అది కంటిన్యూ అయ్యాయి ఇక్కడ. లాస్ట్లో మొన్న కలికి కూడా చూశారు ఆయన బాబుది. అది రామోజీరావు గారికి మాకు ఉన్న అనుబంధం అనమాట అది.
మేడం, పచ్చళ్ళ వ్యాపారంతో ప్రపంచానికి పరిచయమైన ఒక మహోన్నత వ్యక్తిగా పరిచయం అయ్యి ఈరోజు ఈ కాలం చేయటం ఏమనిపిస్తుంది?
ఇది ప్రపంచమే కాదండి, ప్రకృతి కూడా బాధపడుతుంది. మీరు ఇవాళ కళ్ళారా చూస్తున్నారు అంతా ఎంత స్తబ్దతగా ఉందో. అట్లాంటి మహానుభావుడిని అసలు ఎవరైనా ఎలా మర్చిపోతారండి రామోజీరావు గారు. ఇట్లాంటి మనుషులు ఎప్పుడూ గుర్తుండిపోవాలి అంటే ఈ ఫిల్మ్ సిటీ ఉన్నంత వరకు ఆయన గుర్తుంటారు. ప్రభుత్వాలు కూడా గుర్తించి ఇట్లాంటి వారికి మంచిగా భారతరత్న అట్లాంటివి ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి రామోజీరావు గారు.
ఓకే మేడం, రామోజీరావు గారు కృష్ణంరాజు గారితో ఉన్న రిలేషన్ ఎలాంటిది? ఎన్నేళ్ళ అనుబంధం వాళ్ళు?
అయ్య బాబు, అసలు అంతకు ముందు వాళ్ళతో అనుబంధం, నేను వచ్చాక 30 సంవత్సరాల అనుబంధం. 30 సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా మా అనుబంధం ప్రతి ఏదైనా నాకు కొంచెం కృష్ణరాజు గారు రిలాక్స్ అయితే ఏమంటే మన ఫిల్మ్ సిటీకి, నేను ఎక్కడ అడిగేదాన్ని ఫిల్మ్ సిటీకి వెళ్దామంటే వెంటనే ఫోన్ చేసేవాళ్ళం. ఆయనేమో చెప్పేశారు బాపినీడు గారని ఎప్పుడు ఆయన వెంటే ఉంటారు. కృష్ణరాజు గారి ఫ్యామిలీ ఎవరైనా మన ఫిల్మ్ సిటీ వస్తున్నాము అంటే ఎన్ని రోజులైనా అన్నీ ఏర్పాటు చేసేయండి అని. అంచేత మేము ఎన్ని లక్షల సార్లు వచ్చి ఉంటామండి ఫిల్మ్ సిటీ. పిల్లల్ని, చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చాం, వాళ్ళని పెద్దోళ్ళు అయ్యాక తీసుకొచ్చాం. అలాగే కాదు, మా ఊరు నుంచి వెస్ట్, ఈస్ట్ నుంచి వెస్ట్ నుంచి ఎవరు వచ్చినా ఫోన్ చేసి వీళ్ళకి వాళ్ళు కూడా లోపలన్నీ కృష్ణరాజు గారు చెప్పారు అంటే వాళ్ళ దగ్గర కూడా ఛార్జ్ చేసేవారు కాదండి. అంతటి రెస్పెక్ట్ అండి రామోజీరావు గారికి వాళ్ళ ఫ్యామిలీ.
ప్రభాస్ గారికి రామోజీరావు గారికి ఎలా ఉండేది రిలేషన్ వాళ్ళది?
అయ్యో చాలా అనుబంధం అండి. మొత్తం బాహుబలి అంతే ఇక్కడే పార్ట్ 1 పార్ట్ 2 చేయటమే కాదు, అది ప్రపంచ దేశాలకి వెళ్ళిందంటే అందులోని ఒక బాహుబలి మా బాబే కాదు, ఫిల్మ్ సిటీ కూడా ఉంది, తన గొప్పతనం కూడా. ఇప్పుడు ఈ రోజుకి స్థిరస్థాయిగా ఈ ఫిల్మ్ సిటీతో పాటు మా బాహుబలి సెట్టింగ్స్ కూడా అలాగ అందరినీ అందరూ చూడడానికి వస్తున్నారు. అది నిజంగా చాలా గొప్ప అనుబంధం కదండీ! అది ఫిల్మ్ సిటీతో మా బాబుకి కూడా మంచి అనుబంధం ఉంది ఈ ఫిల్మ్ సిటీతో.
ఓకే మేడం, అంటే రామోజీ ఫిలిం సిటీలో వేలాది మందికి ఉపాధి కలిగిస్తూ 5 రూపాయల భోజనం పెట్టి ఆకలి తీర్చిన మహోన్నత వ్యక్తి రామోజీరావు గారు.
హ్మ్. అవునండి.
అసలు 5 రూపాయల భోజన కార్యక్రమం అనే ఆలోచన ఎలా వచ్చింది? వేలాది మందికి భోజనం పెట్టాలనే ఆలోచన ఎలా ఉంది?
అంతేనండి. ఆయన సామాన్య కార్యకర్తగా వచ్చారు కాబట్టి, ఆ లోటుపాట్లు అయన్నీ ఆయనకు తెలుసు కాబట్టి, ఆ విధంగా ఆయన ఎంత గొప్ప ఎత్తుకు ఎదిగినా కూడా ఆయన ఆ మూలాలను మర్చిపోకుండా వాళ్ళందరినీ కూడా అలా పైకి తీసుకురావడంలో ఆయన పాత్ర చాలా ఉందండి రామోజీరావు గారికి. ఆ అనుబంధం, ఇది కృష్ణరాజు గారు ఆయన గొప్ప వ్యక్తులు. ఎప్పుడూ వేరే వాళ్ళ కోసం వీళ్ళు ఆలోచించే వ్యక్తులు. వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించే కాదు. ఒక మహానుభావుడు అన్నారు కృష్ణరాజు గారి గురించి, తపస్సు అంటే ఎళ్లి కొండల్లో, హిమాలయాల్లో కూర్చొని తపస్సు చేసేవాడు తపస్సు కాదు. ప్రతిరోజు ప్రతి ఒక్కరి గురించి ఎవరైతే తపిస్తాడో వాడు తపస్వి అని ఆయనే కృష్ణరాజు అని ఒక ఆయన చెప్పారు. అట్లాంటి గొప్ప వ్యక్తుల్లో నేను రామోజీరావు గారు కూడా ఉన్నారని చెప్తున్నాననమాట.
అంటే
ఎందుకంటే ఇంకొకటి రామోజీరావు గారు కోరిక ఇంకొకటి ఉండిపోయిందండి. అది జరిగితే చాలా బావుండేది. ప్రపంచ దేశాల్లో ఉన్న అది మన దేశంలో ఉన్న అన్ని దేవాలయాలు కూడా ఒక దగ్గరికి తేవాలని. అందరూ అన్నీ సందర్శించలేరు. అది రామోజీ ఫిల్మ్ సిటీలో కట్టాలి. కృష్ణరాజు గారు ఆనందపడిపోయి ఆ రోజు క్లాప్స్ కొట్టేశారు. దాన్ని మీరు చేస్తున్నారంటే మేమందరం మీకు చేయూతనిస్తాం, సహకరిస్తామని. ఆ దేవాలయాలు కూడా ఇక్కడ వచ్చుంటే చాలా బావుండేది. కానేమో ఫ్యూచర్‌లో వాళ్ళ పిల్లలు కూడా ఈ లెగసీని కంటిన్యూ చేస్తూ తాతగారు కోరిక నెరవేరుస్తూ ఆ దేవాలయాలన్నీ కూడా ఈ ఫిల్మ్ సిటీలో రావాలని నేను కోరుకుంటున్నానండి.
మేడం, అంటే తెలుగు ఇండస్ట్రీ కాకుండా అన్ని సినిమా రంగాల వాళ్ళకి, సీరియల్ రంగాల వాళ్ళకి అందరికీ కావాల్సిన ఫెసిలిటీస్ని అందించి ఈరోజు నిజంగా మన నుంచి దూరం కావడం ఎలా అనిపిస్తుంది?
చాలా అండి అసలు. ఎందుకంటే ఆయన ఎంతమందికి ఉపాధినిచ్చారంటే ఎన్నోసార్లు బాలసుబ్రహ్మణ్యం గారు చెప్పడం జరిగింది. నేను మంచి పీక్ టైంలో ఎంత నెంబర్ 1 స్థాయికెళ్ళినా ఒక టైంలో డౌన్ అయిన టైంలో నన్ను ఆదుకున్నారు రామోజీరావు గారని చెప్పారండి. ఇట్లాంటి వారు పాడుతా తీయగా అండి నిజంగా ఎక్కడికో వెళ్ళిపోయి ఈ రోజుకి కూడా బాలసుబ్రహ్మణ్యం గారిని మనం మర్చిపోకుండా ఉన్నారు అంటే అందులో పాత్ర రామోజీరావు గారికి ఉంది అండి. ఎందుకంటే ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ జరిగాయి ఈ స్టేజ్ మీద. మేమందరం రావటం, గెస్ట్ల కింద రావటం ఇక్కడ అదంతా ఒక అద్భుతమైన ప్రపంచం అండి వీళ్ళందరూను. ఆ అద్భుతమైన ప్రపంచం ప్రతిరోజు ఎక్కడో దగ్గర ఏదో ఒక ఈవెంట్ జరగటం, అందరూ పార్టిసిపేట్ చేయటం, కలిసి మాట్లాడడం ఇవన్నీ ఉండేది. అది ఇప్పుడున్న జనరేషన్ కూడా అది ఫాలో అవుతూ అందరూ కలుస్తూ అలాంటి ఈవెంట్లు చేస్తూ వీళ్ళందరినీ స్మరించుకుంటూ ఉండాలని వాళ్ళకి కూడా నా చిన్న సందేశం ఇస్తున్నాను.
ఈయన అంత్యక్రియల్ని అధికారిక లాంఛనాలతో జరగాలని కొందరి ఉద్దేశాలు వెలుగులోకి వస్తాయి మేడం, దాని మీద మీరేమన్నా?
100% జరగాలండి. ఇలాంటి వారు జరగకపోతే ఇంక అసలు ప్రకృతి కూడా బాధపడుతుందనమాట. అధికారుల అంచనాలతో జరగాలని నేను మా రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను. ఎందుకంటే ఆయన సామాన్య కార్యకర్తగానే వచ్చి అంత ఎత్తుకు ఎదిగారు.
ఓకే.
అలాగే రామోజీరావు గారు కూడా డెఫినెట్గా కూడా మా రేవంత్ రెడ్డి గారు ఆయనకి ఆ రెస్పెక్ట్ ఇస్తారని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
రెండు రాష్ట్రాలకు ఈయన అనుకూలంగా ఉన్న వ్యక్తి కదా. అయితే ఆంధ్ర నుంచి ఇప్పుడు లేటెస్ట్గా గెలిచిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావచ్చు, ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, వీళ్ళిద్దరు కలిసి చేస్తారా ఎలా అంటారు?
అవునండి. అంతేనండి. వారిద్దరికీ చాలా అనుబంధం కదా! ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి, అటు రేవంత్ రెడ్డి గారికి మంచి అనుబంధం. అసలు చంద్రబాబు నాయుడు గారికి, అసలు రామోజీరావు గారికి ఉన్న అనుబంధం అందరికీ తెలుసు. నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆయన ఏదైతే విని సంతోషించి కన్నుమూయాలి అని అనుకున్నారో అది చూశారు, ఆనందించారు, హ్యాపీగా కన్ను మూశారు. అది చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఇవ్వగలిగారు. ఇంకెంతకంటే ఆ అనుబంధానికి ఇంకా సాక్ష్యం ఏముంటుంది చెప్పండి. అది అనమాట వాళ్ళ రిలేషన్.
Thank you madam. ఫైనల్గా ఈ విషాదం విన్న తర్వాత మీ కుటుంబంలో ఎలా అనిపించింది?
మా కుటుంబం అందరూ, పిల్లలు కూడా, మా పెద్ద పాప నేను ఎప్పుడూ నవ్వేదాన్ని. అది పుట్టినప్పుడే ఫిల్మ్ సిటీ ఓపెన్ అయ్యింది, నీకు ఫిల్మ్ సిటీకి అనుబంధం ఉందని అనేదాన్ని. పిల్లల దగ్గర నుంచి, బాబు దగ్గర నుంచి అందరూ కూడా చాలా బాధపడ్డారు. తర్వాత ఏమో ఇంకా ఆయన మనకి అదే ఒక మాట అన్నారు కదా ఆయన రామోజీరావు గారు, చనిపోయినా బతికే ఉంటారు అని. అదే మనకి అందరికీ ఇచ్చి వెళ్ళారు. మనం ఇలా బాధపడతామని ఈ ఫిలిం సిటీని చూస్తున్నంతసేపు కూడా ఆయనే గుర్తుకొస్తారు కాబట్టి ఆయన అమరజీవి.
Rastha Tv నుంచి అభిమానులు కోరుకుందంటే ఈ అంత్యక్రియలు అనేటివి రేపు ఏ టైం జరుగుతుంటుంది అనేది ఒక చిన్న సందిగ్ధంలో ఉన్నారు. దాని మీద మీరు స్పందించారు?
అంటే అక్కడ చెప్పడం జరిగింది, రేపు 11 o'clockకి అధికార లాంఛనాలతో, అంటే రేపు 11 o'clock జరుగుతుంది అని అక్కడ అందరూ చెప్పడం జరిగింది. అదే నేను అధికార లాంఛనాలతోనే జరుగుతుందని నేను చెప్తున్నాను.
Thank you, thank you so much.